ప్రస్తుతం మనం విజయనగరం పట్టణంలోని జొన్నగుడ్డు ప్రాథమిక పాఠశాల వద్ద ఉన్నాం. ఇక్కడ ఉదయం 7 గంటల నుండి ఇప్పుడు దాదాపు సమయం 9 కావచ్చింది. యువత దగ్గర నుంచి వృద్ధుల వరకు తమ ఓటును వినియోగించుకోవడానికి ఉదయం నుండి వస్తున్నారు. మీ ఓటును మీరు వినియోగించుకుంటున్నారు కదా?
వినియోగించుకుంటున్నామమ్మా, కానీ సౌకర్యాలు అంటారా కొంచెం అంటే అంతగా ఉన్నట్లు అనిపించట్లేదు. చూస్తున్నారుగా, ఎక్కువ తక్కువ ఇట్లాగా సరిగ్గా అవ్వట్లేదు.
వాటర్ సదుపాయం కూడా లేదంటారు.
లేదు కదమ్మా, కొన్ని కొన్ని పెట్టారు. ఎండాకాలం ఇప్పుడు చాలా మంది పెద్దవాళ్ళు ఉంటారు, కొంచెం నుంచోలేని ఉంటారు, పేషెంట్లు ఉంటారు. కానీ దాని తగ్గట్టుగా ఇక్కడ ఏం లేవు కదా. ఉంటే బాగుంటుంది.
కనీసం మంచినీరు కూడా ఇవ్వలేదు, వృద్ధులకి చైర్స్ కూడా ఇవ్వలేదు అంటారు.
తక్కువ ఉన్నాయి పెట్టడం అంటే ఏదో నామకే వాస్తా పెట్టినట్టు ఉన్నారు కానీ బాగా పెట్టలేదు కదా. అంటే ఇది సమ్మర్ కూడా కదా, సో పేషెంట్స్ కూడా ఎక్కువ మంది ఉంటారు కదా.
అవును మేడం.
ఇక్కడ నుంచి వేరే చోట నుంచి వచ్చి కూడా వేస్తూ ఉంటారు ఇక్కడ. మరి వాళ్ళని కూడా చూడాలి కదా. మీరు చూస్తున్నారు కదా, చాలా లైన్స్ ఇంత వరకు ఆ లైన్ కూడా కదలట్లేదు.
ఇక్కడ సౌకర్యాలు ఏవి సరిగ్గా లేవని తెలుస్తున్నాయి మీరు చెప్పిన మాటలు బట్టి.
నాకు అనిపిస్తాను.
సార్, మేము మొదటిసారిగా ఓటేస్తున్నారు.
అవునండి, మొదటిసారిగా ఓటేస్తున్నాను నేను. చాలా సంతోషంగా ఉంది. నాకు కూడా ఓటు హక్కు ఉండడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను.
చూసారు కదండి, ప్రస్తుతం ఇక్కడ ప్రజల అభిప్రాయం ఇది. ఇక్కడ సౌకర్యాలు ఏవి సరిగ్గా లేవని కూడా, కనీసం చైర్స్ లేవు, తాగడానికి వాటర్ కూడా ఇవ్వలేదు, సౌకర్యాలు ఏమీ లేవని చెప్తున్నారు. ఎక్కడెక్కడ నుండో వచ్చి ఓటు వేస్తున్నాం, కనీసం సౌకర్యాలు కలిగించలేదని మనకు తెలియజేయడం జరిగింది.